IPL 2024 సీజన్లో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్తో మంగళవారం జరిగిన మ్యాచ్లో శతకం చేయడం ద్వారా జోస్ బట్లర్ ఒక అత్యద్భుతమైన ఫీట్ను సాధించాడు. అయితే నిన్న మ్యాచ్లో 2 వికెట్ల తేడాతో రాజస్థాన్ గెలిచింది కదా. అయితే జోస్ బట్లర్ ఒంటి చేత్తో రాజస్థాన్ జట్టును సెంచరీతో గెలిపించాడు. 17 ఏళ్ల IPL cricket చరిత్రలో చేజింగ్లో అత్యధిక సెంచరీలు చేసిన తొలి క్రికెటర్గా, తొలి బ్యాట్స్మెన్గా నిలిచాడు. ఈ క్రమంలో RCB star batter Virat Kohli, England allrounder Ben స్టోక్స్లను Jos Buttler అధిగమించేశాడు. IPL 2024 సీజన్లో భాగంగా ఈ నిన్న జరిగిన మ్యాచ్లో శతకం చేయడం ద్వారానే ఈ ఫీట్ను సాధించాడు. చేసింగ్లో అత్యధిక సెంచరీలు చేసిన జాబితాలో Jos Buttler, Virat Kohli, Ben Stokes ఉన్నారనమాట. అయితే ఇక ఓవరాల్గా IPLలో అత్యధిక శతకాలు నమోదు చేసిన రెండో బ్యాటర్గా జోస్ బట్లర్ నిలిచాడు. 7 శతకాలతో అతను కోహ్లీ తర్వాతి స్థానంలో ఉన్నాడు. ఈ క్రమంలో క్రిస్ గేల్ను బట్లర్ అధిగమించాడు. అంటే కోహ్లీ 8 శతకాలు చేస్తే క్రిస్ గేల్ 6 శతకాలు చేశాడు. డేవిడ్ వార్నర్, షేన్ వాట్సన్ 4 శతకాలతో తర్వాతి స్థానంలో ఉన్నారు. ఈ మ్యాచ్లో పవర్ ప్లేలో 12 బంతుల్లో 20 పరుగులు చేసిన బట్లర్ మిడిల్ ఆర్డర్లో 21 బంతుల్లో 22 పరుగులే చేశాడు. కానీ డెత్ ఓవర్లలోనే ఏకంగా 65 పరుగులు చేసి శతకంతో రాణించాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.